ప్రభు అయిన యేసుక్రీస్తు నామముకు మహిమ కలుగునుగాక. క్రైస్తవ సమాజంలో విశ్వాసులు ఒక్కొక్కరు వారి వారి స్థాయిని బట్టి ఒక్కొక్క విశ్వాస పరిమాణంలో వారు జీవిస్తూ ఉంటారు. ఎవరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో బైబిల్లోని లేఖన భాగాలను వారు తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అంత మాత్రమే కాదు, కానీ సేవకులే కొన్నిసార్లు తప్పుగా బోధిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో వారి విశ్వాసము ఒక్కొక్కసారి అబద్ధము మీద కట్టబడుతూ ఉంటుంది. అసత్యము మీద వారి విశ్వాసాన్ని వారు బలపరుచుకునే అవకాశం ఉంది. ఇవి ఎంత మాత్రము వారి ఆత్మీయ జీవితానికి మంచిది కాదు. ఎందుకంటే ఇవి వారిని విశ్వాసంలో నుంచి తప్పించడమే మాత్రమే కాకుండా దేవుని చిత్తంలో నుండి కూడా తప్పించేస్తాయి. నిత్యత్వానికి వారు దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాంటి సందర్భాలలో లేకపోతే అలాంటి అంశాలలో దేవుని వాగ్దానాలు, గాడ్స్ ప్రామిసెస్, క్రైస్తవ సిద్ధాంతాలు, క్రిస్టియన్ డాక్ట్రిన్స్, క్రైస్తవ సమూహాలు, క్రిస్టియన్ డినామినేషన్స్, కానుకలు, ఆఫరింగ్స్ అంటుంటాం కదండి, కానుకలు, దశమ భాగము, టైత్, ఇలా కొన్ని అంశాలలో విశ్వాసులు తప్పుగా అర్థం చేసుకుంటుంటారు లేఖనాలను. అదేవిధంగా సేవకులు కూడా తప్పుగా బోధించే అవకాశం ఉంది. సో వీటి గురించి మనము ఈ ప్రోగ్రాంలో సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏది నిజము, ఏది అబద్ధము, ఏది సత్యము, ఏది అసత్యము. ఎందుకంటే ఈ విషయాలలో విశ్వాసులకు చాలా కన్ఫ్యూజన్ ఉంది. వీటి ద్వారా వారి ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు వారు అబద్ధము మీద లేకపోతే అసత్యము మీద వారి విశ్వాస జీవితాన్ని కట్టుకున్నట్లయితే, అదే నిజము అదే సత్యము అని ఒకవేళ నమ్మినట్లయితే వారు ఖచ్చితంగా నిత్యత్వాన్ని మిస్ చేసుకుంటారు. కాబట్టి దేవుని చిత్తం అయితే ఈ అంశాల మీద మనము రాబోయే దినాలలో ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సత్యమేదో గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. సత్యము మాత్రమే నిన్ను నన్ను మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము మాత్రమే మనల్ని నిత్యత్వానికి చేరుస్తుంది అన్న విషయాన్ని ఖచ్చితంగా మనం మర్చిపోకూడదు. కాబట్టి దేవుని చిత్తమైతే మనం ఈ విషయాలను రానున్న దినాలను ధ్యానం చేసుకుందాం.
చూస్తూనే ఉండండి. మీరు కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయునుగాక. ఆమెన్.